హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Maa inti mahalakshmi. శనివారం రోజు ఉదయాన్నే తెల్లవారుజామునే సుప్రభాతం వింటూ గోవిందనామాలు వింటూ పూజా సామాగ్రి అంతా అయితే ఇవాళ క్లీన్ చేసుకున్నాను. శనివారం వచ్చిందంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్కి అడావుడు లేకుండా ఉండాలంటే తెల్లవారుజామునే లేస్తే పని త్వరగా అవుతుందన్నమాట. అందుకని ఇవాళ పూజా సామాగ్రి కొంచెం ఎక్కువగా క్లీన్ చేసేది ఉంది, అందుకని త్వరగా లేసాను. ఇవాళ పూజా సామాగ్రి అంతా ఫస్ట్ క్లీన్ చేసి తుడిచి ఆరబెట్టి ఆ తర్వాత పూజా గదంతా క్లీన్ చేసుకున్నాను. ముందే పూజా సామాగ్రి అంతా కడిగేస్తే అవి ఆరేలోపు మనం పూజా గది క్లీన్ చేసుకోవచ్చని ఫస్ట్ అయితే పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పూజా సామాగ్రి క్లీన్ చేయటం అనేది కొంచెం పెద్ద టాస్కే. పూజ చేయటం ఈజీ, కానీ పూజా సామాగ్రి అంతా తెల్లగా కడగటం అనేది కొంచెం పెద్ద టాస్కే అండి. అది కూడా కొంచెం పూజా సామాగ్రి ఎక్కువ ఉంటే కనుక అవి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటాయి. అయినప్పటికీ కొంచెం ఓపికతో పూజా సామాగ్రి అంతా తెల్లగా కడిగి ఇలా తుడిచి ఆరబెట్టేశాను. విగ్రహాలు కూడా క్లీన్ చేశాను, కానీ విగ్రహాలు తుడచలేదు. ఎందుకంటే విగ్రహాలకి అభిషేకం చేసుకున్న తర్వాతనే మనం మళ్ళీ పూజించుకోవాలన్నమాట విగ్రహాల్ని, అందుకని తుడచలేదు. ఇక ఇవాళ శనివారం కదా, శనివారం రోజు దేవుడికి నైవేద్యంగా కొద్దిగైనా ఏదైనా ప్రసాదం చేస్తాను. ఒక్కొక్కసారి కేసరి చేస్తాను, ఒక్కొక్కసారి పాయసం చేస్తాను, అప్పుడప్పుడు దద్దోజనం ఇలాంటివి ఏమన్నా చేసి పెడుతుంటాను. ఇంకా ఏమి కుదరలేదు ఇవాళ నాకు ఓపిక లేదు అనుకున్నప్పుడు ఏ ఒకటి ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అవి ఏమీ లేకుంటే చిన్న బెల్లం ముక్క అయినా పెట్టి పూజ అయితే చేసుకుంటాను. ఇవాళ స్వామివారికి నైవేద్యంగా పాయసం పెడదామనుకున్నాను, అందుకని పాయసం చేస్తున్నాను. ఇంకో సైడు పాలు, అదేవిధంగా టీ కూడా చేస్తున్నాను. ఎందుకు టీ త్వరగా చేస్తున్నాను తెల్లవారుజామునే అంటే ఇంకా మా మామయ్యకి త్వరగా టీ తాగటం అలవాటు అనమాట. అందుకని ఒకేసారి కాచి పక్కన పెట్టేస్తే ఇంకా ఓ పని అయిపోతుంది కదా. పాయసం చూసుకుంటూ అవి కూడా చేస్తే పని అనేది సేవ్ అవుతుంది కదా. పాయసం కూడా కొద్దిగా చేస్తున్నానండి, ఎక్కువగా చేస్తే మా ఇంట్లో తినేవాళ్ళు లేరు అసలు. అసలు స్వీట్సే మా ఇంట్లో తక్కువ తినరు. అందుకే ఎక్కడైనా చూసింటారు కదా వీడియోలలో, నేను ఎప్పుడూ కూడా అసలు స్వీట్స్ అనేది చేసి మీకు చూపించను కూడా చూపించుండను. అలా ఉంటుందన్నమాట మా ఇంట్లో, ఎక్కువగా స్వీట్స్ అస్సలు తినరు. ఇంకా ఇల్లంతా ఇదిగోండి పూజ అయిపోయిన తర్వాత ఇలా తీసాను వీడియో ఇది.
విష్ణు సహస్రనామాలు వింటూ టీ తాగేటప్పుడు వీడియో అయితే తీశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇది ఇల్లంతా ఇలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఉదయాన్నే మా ఇంట్లో. నాకు బేసిక్గా పీస్ఫుల్ మైండ్తో ఉండటం ఇష్టం అనమాట. ఎవరి గురించి పెద్దగా ఆలోచించను, ఏ విషయం గురించి కూడా అతిగా ఆలోచించను. ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పాయసం కూడా అయిందండి. ఇదిగో ఈ కప్పులేకి అయ్యేంత పాయసం అయితే చేశాను. కొద్దిగా నెయ్యిలో కిస్మిస్ ఉంటే అవి వేయించి ఇందులో వేశాను. ఇంకా ఇంతే అండి. ఈ కప్పు అయితే మాకు తలా కొద్దిగా అవుతుంది, సరిపోతుంది. ఎక్కువగా చేసుకొని దేవుడికి పెట్టిన ప్రసాదం వేస్ట్ చేసే కన్నా కొద్దిగా చేసైనా దేవుడికి పెట్టి అది మనం తింటే కనుక మంచిది. ఎక్కువగా చేస్తే మిగిలిపోయి పడేసేదానికన్నా కొద్దిగా చేసుకోవటం బెటర్ కదా. అన్నట్టు ఇంకొక విషయం చెప్పటం అయితే మర్చిపోయాను. అయోధ్య రామయ్య నుండి ఆహ్వానం అయితే వచ్చిందండి. ఆహ్వానం ఏంటి అయోధ్య నుండి అనుకుంటున్నారా? అదేనండి, అయోధ్య రామచంద్రుని అక్షతలు అందుకున్నానమాట. వీటిని ఏం చేయాలనే సందేహము చాలామందిలో ఉంటుంది కదా. ఆల్రెడీ అందరి ఇళ్ళకి వచ్చేసి ఉంటాయి. 5వ తేదీ నుంచి 15వ తేదీలోపు అందరికీ అయితే పంపిణీ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళలేరు కదా, అందుకని అయోధ్య రామయ్య సూచించిన మార్గం ఏంటి అంటే తన అక్షంతలు ఆశీర్వాదంగా, ఆహ్వానంగా ఈ భరతఖండంలోని తన నామాన్ని జపించే ప్రతి ఇంటికి అందజేయాలని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షతలు అయితే రాబోతున్నాయి. ఈ వరకే చాలామంది ఇళ్ళకైతే అక్షతలు వచ్చి ఉంటాయి. రామచంద్రుని ప్రసాదంగా, రామచంద్రుని ఆశీర్వాదంగా, రామచంద్రుని ఆహ్వానంగా ఈ అక్షతలైతే ప్రతి ఇంటికి వస్తున్నాయి. మనం ఇప్పటి వరకు ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నోములు చేసుకుని ఉండే ఉంటాం. మరి శ్రీరామచంద్రమూర్తి ఆహ్వానంగా, ఆశీర్వాదంగా మన ఇంటికి అక్షతలు వచ్చిన తర్వాత వాటిని మన పూజా మందిరంలో జనవరి 22వ తారీఖు వరకు, అంటే శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టాపన వరకు ఉంచి పూజించాలి. అదేవిధంగా ప్రతిరోజు ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం రామజ్యోతులు వెలిగించి పూజ చేసుకోవాలన్నమాట. ప్రతిరోజు కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని రోజుకి 108 సార్లు తారక మంత్రాన్ని పఠించాలి. మరి అక్షతలు అనేవి కొద్దిగానే ఇస్తారు కదా, మరి కొద్దిగా ఇచ్చినప్పుడు మనకి సరిపోవు అనుకుంటాం కదా. అందుకని మనం మన ఇంట్లో అక్షతలు తయారు చేసుకొని వాటిలో ఇవి కలుపుకుంటే కనుక అందరికీ సరిపోతాయి. ఇంకా తర్వాత ఏమన్నా మిగిలితే కనుక మన ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు వాటిని వినియోగించుకోవచ్చు. లేదా మిగిలిన అనుకుంటే మనం బీరువాలో కానీ డబ్బు దాచుకునే ప్రదేశంలో కానీ అవి శ్రీరామచంద్రమూర్తి ప్రసాదంగా భావించి భద్రపరచుకోవాలి. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం అంటే జనవరి 22వ తారీఖు సాయంత్రం ఇంట్లో 5 దీపాలు, అంటే దేవుని దగ్గర 2 దీపాలు, తులసికోట దగ్గర 1, కార్తీక మాసంలో మనం ఎలాగైతే గడపల దగ్గర దీపాలు వెలిగిస్తామో అలా దీపాలు వెలిగించి చక్కగా స్వామివారికి నైవేద్యంగా వడపప్పు పానకం చేసి శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి.
500 సంవత్సరాల తర్వాత శ్రీరామచంద్రమూర్తి బాలరాముడిగా మళ్ళీ జనించడం, స్వామివారికి సంబంధించిన పునఃప్రతిష్ఠన కార్యక్రమాలు అనేవి అయోధ్యలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయోధ్యలో స్వామివారు తిరిగి శ్రీరామచంద్రమూర్తిగా పరిపాలన సాగించేందుకు ఈసారి పరిపాలన ధర్మ పరిపాలన, రామరాజ్యం మళ్ళీ వస్తుంది అనేటువంటి ఒక తలంపుతో యావత్ భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో మారి మోగిపోతున్నది కదా. ఈ మధ్య ఏ సోషల్ మీడియాలో చూసినా, న్యూస్లో చూసినా, ఎక్కడ చూసినా కానీ అయోధ్య రామయ్య గురించే మాట్లాడుకుంటున్నారు, అయోధ్య రామయ్య గురించే తెలియజేస్తున్నారు. అంత గొప్ప విశిష్టత కల రామయ్యని మనం ఆదర్శంగా తీసుకుంటే మన జీవితం అనేది ధన్యమైపోతుంది. ఎందుకు అంటారా? శ్రీరామచంద్రమూర్తి జీవితం మన మానవులకి ఎంతో గొప్ప విషయాలను తెలియజేస్తుంది. ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో తెలియజేస్తుంది. తోబుట్టిన వాళ్ళతోటి ఎలా మెలగాలో వివరిస్తుంది. ప్రజల మన్ననలు ఎలా పొందాలో స్పష్టం చేస్తుంది. క్షమాగుణం, ప్రశాంతత, అలాగే సహనం విలువల గురించి తెలియజేస్తుంది. శ్రీరామచంద్రమూర్తి అంటే ఒకే మాట, ఒకే బాట, ఒకే భార్య, మాట తప్పని వైనం, మడమ తిప్పని శౌర్యం ప్రతి మనిషిలోనూ ఉండవలసిన లక్షణాలు. వీటన్నిటి ప్రతిరూపమే పరమ పావనమూర్తి శ్రీరామచంద్రమూర్తి. దేవుడిగా కాకుండా ఒక మనిషిగా ఆయన చూస్తే అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటాడు. అంతటి మహాపురుషుడు ఈ భూమిపై తిరిగాడంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. శ్రీరామచంద్రమూర్తి మన దేశాన్ని 1000 ఏళ్ల వరకు పాలించాడు. శ్రీరాముడి పాలనను ధర్మ పరిపాలన స్వర్ణయుగం అని పేర్కొంటారు. మరి అలాంటి ధర్మ పరిపాలన స్వర్ణయుగం అనేది మళ్ళీ రాబోతుందని ఒక సంకేతంగా మన ఇంటికి అక్షతలు అనేవి స్వామివారి ఆశీర్వాదంగా వచ్చాయి. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా, సాక్షాత్తు లక్ష్మీదేవే సీతాదేవిగా అవతరించారని అందరికీ తెలుసు. అనంత అనే సర్పము లక్ష్మణస్వామిగా, స్వామివారి శంకుచక్ర నామాలు శత్రుఘ్నుడు భరతుడిగా అవతరించారు. అదేవిధంగా ఆ పరమశివుడి అంశే హనుమంతుడిగా అవతరించాడని అంటారు. మరి జనవరి 22వ తారీఖు వరకు ప్రతి ఒక్కరూ రామనామాన్ని జపిస్తూ జనవరి 22వ తారీఖున ప్రతి ఒక్కరూ రామ జ్యోతులు వెలిగించి అక్షతలని స్వామివారి ఆశీర్వాదంగా తలపై చల్లుకొని స్వామివారిని పూజించుకొని భజనలు కీర్తనలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతవరకు ముగిస్తున్నాను. నాకు తెలిసి తెలియక వీడియోలో ఏదైనా తప్పు మాట అంటే మనం ఫ్లోలో చెప్తున్నప్పుడు అప్పుడప్పుడు మన మాట అనేది తప్పుగా దొరలటం, తప్పుగా రావటం అనేది జరుగుతుంది. అలాంటిది ఏదైనా ఉంటే కనుక దయచేసి క్షమించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.